ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని త్రివేణి థియేటర్ దగ్గర అయితే game changer మూవీ ఫ్లెక్సీలు అయితే చాలా భారీ కట్టారు. సో ఒక మూడు వీడియోస్ చేశాం ఇక్కడ కూడా. సో చూడండి, అలాగే ఇక్కడ కూడా ఫ్లెక్సీలు కట్టారు, చాలా కట్టారు. అలాగే ఆ సైడ్ కూడా కట్టారు, చాలా కట్టారు. అలాగే ముందర కూడా కట్టారు చూడండి. ఆల్రెడీ మనము ఒక మూడు వీడియోస్ కవర్ చేసాము చూడండి. లోపల కూడా కట్టినారేమో. సో అలాగే లోపల కూడా కట్టారు అనుకుంటున్నాను, లోపల కూడా వెళ్దాం. లోపల కూడా కట్టిండ్రి. సో తోరణం కూడా బాగుంది కదా. సో అలాగే ఈ సైడ్ వెళ్దాం, ఈ సైడ్ కట్టినారేమో. సో ఈ సైడ్ కూడా కట్టినారు. సో Ram Charan ఫ్యాన్స్ అంతా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. సో ఫ్లెక్సీలు అయితే చాలా కట్టినారు యువతల. సో మళ్ళీ కొన్ని పెంచినారు, ఇది కొత్తది. ఆ సైడ్ కూడా కట్టినారు, అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. మనం బయటికి వెళ్ళలేదు, బయట కూడా చాలా కట్టారు. బయట ఈ సైడ్ వెళ్ళలేదు, చాలా కట్టారు బయట కూడా. సో అలాగే ఇక్కడ థియేటర్కి ఒకటి కట్టారు చూడండి, థియేటర్ దగ్గర ఒకటి కట్టారు. సో ఈరోజు నైట్ ఒంటి గంటకి ఫ్యాన్ షో అంటున్నారు, నిజమా లేదా అనేది కింద కామెంట్ చేయండి అనంతపూర్లో. సో ఇది అదిరిపోయింది పోజు.
ಅಣ್ಣ ಎಲ್ಲಿಗೆ ಒಂದಪ್ಪ ಒಂದು ಪಾತ್ರ ಎಲ್ಲ.
సో అలాగే కట్టౌట్ కూడా కట్టారు. ఈరోజు సాయంత్రం ఒక వీడియో వస్తుంది చూడండి. సో సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది. సో ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది సాయంత్రం, అంటే ఫ్యాన్స్ ఈవెంట్. మళ్ళీ మీరు పీజీ ఈవెంట్ అనుకుంటారు, కాదు, ఫ్యాన్స్ మాత్రమే ఇక్కడ చేసుకుంటారు. సో అలాగే గౌరీ టాకీస్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం మ్యాక్సిమం. సో కటౌట్ అయితే ఇదే, ఇంకా దీనికి పూలమాలలు ఏమీ వేయలేదు. కటౌట్ సింపుల్గా బాగుంది, సప్తగిరి సర్కిల్ కటౌట్ కంటే ఇదే బాగుంది. సో గౌరీ దగ్గరకు కూడా వెళ్దాము, అక్కడ కూడా చూద్దాం. సో ఇది త్రివేణి కాంప్లెక్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. రెండు రోజులు ఆడుతుంది. సైజ్ చూడండి, బయట కూడా కట్టినారు. సో ఇది మాత్రం హైలైట్, దీంట్లో నెంబర్ వన్ ఇది.